Telangana రాష్ట్రంలో నిజంగా కింది స్థాయి నుంచి వెళ్ళి చాలామంది నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే పార్టీ బలోపేతం కోసం కృషి చేసినటువంటి నాయకులు ఉన్నారు. బట్ వాళ్ళు ఎదగకుండా అలాగే ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే కోవకు చెందినటువంటి Yadagiri Shekhar Rao గారు మనతోనే ఉన్నారు. నిజంగా వీరు బీఆర్ఎస్ పార్టీ కోసము చాలా అంటే చాలా కృషి చేశారండి. కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పటిష్టంగా ఉండడంలో వీరు ఒక మొదటి మెట్టు, ఒక బేస్మెంట్ వీరు. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారు స్వయంగా వీరికి ఎమ్మెల్సీ కూడా ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చారు. బట్ ఆ మాట అనేది నిలబెట్టుకోలేకపోయారు. ఈసారైనా సరే మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీ బరిలో వీరు ఉన్నారు. బట్ బీఆర్ఎస్ నుంచి టికెట్ వస్తుందా అంటే కొంత క్వశ్చన్ మార్క్ వినిపిస్తూ ఉంది. నిజంగా Yadagiri Shekhar Rao గారికి ఇలా ఎందుకని జరుగుతూ ఉంది? ఒక లీడర్గానే మిగిలిపోయినటువంటి వీరి జీవితం కావచ్చు, వీరి నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబోతుంది, వీరి ఎజెండా ఏంటిది? ఎందుకంటే వీరు ప్రజెంట్ ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో దిగేందుకు చాలా రెడీగా ఉన్నారు. గత 7 నెలలుగా ప్రజల మాధ్యమాల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాము. సార్ బాగున్నారా?
నమస్కారం అండి. BVR ఛానల్కు నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో కూడా మీరు నాకు ఇంటర్వ్యూ చేశారు. ఈ సందర్భంగా మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజెప్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ప్రపంచానికి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రేక్షక మహాశయులకు, అలాగే ముఖ్యంగా పట్టభద్రులకు, నిరుద్యోగులకు పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా, అలాగే ఆత్మ స్థైర్యంతో ప్రతి ఒక్కరు కూడా, వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా ఈ పండుగను జరుపుకోవాలని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Okay sir, వాస్తవానికి ఒక ఎమ్మెల్సీ ఏం చెయ్యగలరు సార్? ఒక ఎమ్మెల్సీ ఏం చెయ్యగలరు వాస్తవానికి?
ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీ చూసుకున్నట్లయితే 42 శాసనసభ నియోజకవర్గాలు, 6 లోకసభ నియోజకవర్గాలు, 271 మండలాలు ఉన్నాయి. దాదాపు కోటి వరకు ఓటర్ మహాశయులు ఉన్నారు. ముఖ్యంగా పట్టభద్రులు అయితే ఇప్పటి వరకు దాదాపు 3,90,000 మంది డిగ్రీ పట్టభద్రులు నమోదు చేసుకుని ఉన్నారు. వైశాల్యంలో పెద్దది, అలాగే నియోజకవర్గాలలో పెద్దది కాబట్టి నేను శాసనసభ గనక, శాసన మండలికి గనక ఎన్నికైనట్లయితే గత 7 నెలల నుంచి నేను తిరుగుతా ఉన్నాను. ఈ 271 మండలాలు దాదాపు తిరిగాను. మరి ప్రజల్లో వచ్చిన స్పందన, మీరు అడుగుతున్న, మరి మీరు శాసన మండలికి మిమ్మల్ని కనుక ఎన్నుకున్నట్లయితే మీరు ఎమ్మెల్సీగా ఏం చేయగలరని అడుగుతా ఉన్నారు. మరి ముఖ్యంగా మంచి ప్రశ్న ఇది, సూటిగా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మనము ఈ పర్యాయాలు చాలా ప్రాంతాలు తిరిగిన వాడిగా ఎక్కడ చూసినా నిరుద్యోగ సమస్య ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్యల పట్ల అవగాహన లేక పట్టభద్రులు, యువత కూడా అవగాహన లేక మండల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, క్షేత్రస్థాయిలో చూసినట్లయితే వాళ్ళ పట్ల వాళ్లకు ఒక అంటే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా అలాగే అక్కడున్న వనరులను ఎవడో వచ్చి తన్నుకొని పోయే విధంగా కాకుండా ఆ మండల ప్రాంతం, ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వనరులన్నీ వాళ్ళది వాళ్ళే చక్కగా వాడుకొని వాళ్ళు ప్రయత్నం చేసినట్లయితే ఆ గ్రామీణం కానీ, పట్టణం కానీ, మేజర్ గ్రామ పంచాయతీలు కానీ, మండల హెడ్ క్వార్టర్స్ కానీ, ఇవన్నీ తాలూకాలు కానీ, పాత తాలూకాలు కానీ, ఇలా నియోజకవర్గాలు కానీ అభివృద్ధి అనే ఏదైతే పథం ఇలా అన్ని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయో అభివృద్ధి పథంలో వెళ్ళాలి అంటే అక్కడ ఉన్న వనరులన్నీ ఎవరి వనరులు ఉన్నాయో ఆ వారు మాత్రమే కనుక వాడుకునే విధంగా అక్కడున్న సహజ సంపదను అక్కడున్న ప్రతి ఒక్కటి కూడా వాడుకునే విధంగా ఒక స్పష్టమైన అవగాహనను కనుక కల్పించినట్లయితే నిరుద్యోగం అనే అవకాశం లేకుండా పోతుంది. అలాగే ఉద్యోగం దొరకాలి, నాకు కంపల్సరీ ఉద్యోగం దొరికితేనే నేను బ్రతుకుతా, ప్రభుత్వమే నాకు అన్ని ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలనే స్థితి నుంచి బయటపడగొట్టాలి. బయటపడగొట్టాలంటే ఆ ఉన్న మండల వనరులు కానీ అక్కడున్న సహజ వనరులన్నింటినీ కూడా వారికి వారే ఉపయోగించుకునే విధంగా స్వతంత్రంగా వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా ఆ అవగాహన సదస్సులు అనేటివి లేవు, కనుమరుగైనాయి. కాబట్టి ఈరోజు నిరుద్యోగ సమస్య ఉందని నేను గ్రహించా.
ఓకే సార్, ఇప్పుడు మీరు గ్రహించింది నిరుద్యోగ సమస్య అని చెప్పేసి అన్నారు. అదొకటేనా? 7 నెలలుగా ప్రజల మాధ్యమాల్లో మీరు తిరుగుతున్నారు, వాళ్ళని గడప గడపన అడుగుతున్నారు. అక్కడ మేజర్గా ప్రతి ప్రతి చోట ఎలాంటి సమస్యలు ఉన్నాయి? యాక్చువల్లీ ఒక్క నిరుద్యోగ సమస్య ఉందా? ఇంకేం సమస్యలు లేవా?
ముఖ్యంగా ఇలా ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా అని ఎప్పటి నుంచో అక్షరాస్యతల పట్ల కానీ, అక్కడున్న డిగ్రీ కళాశాలలు కావచ్చు, ఇలా మెడికల్ కళాశాలలు కావచ్చు, అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వాలు కానీ అంటా ఉన్నాయి. కానీ అక్కడ గిరిజన యూనివర్సిటీ అనేది ఈరోజు లేకపోవడం, ఎందుకంటే ఆదివాసులకు అక్కడ ఉన్న గిరిజనులకు ఒక యూనివర్సిటీ అనేది కావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్కిల్డ్ అనేది కావాలి అంటే ఇలా డిగ్నిటీ ఆఫ్ లేబర్ కానీ, స్కిల్డ్ ఏదైతే కమ్యూనికేషన్లో ముందు తీసుకెళ్లడంలో అట్లాంటివి కూడా ఏర్పడతా ఉన్నాయి. అక్కడక్కడ గ్రామాల్లో కూడా అంటే ముఖ్యంగా అంటే మరుగుదొడ్లు కానీ, అలాగే ప్రజా అవసరాలు, నిత్య అవసరాలకు అక్కడున్న ఈవెన్ కాలువలు, మురికి కాలువలు కానీ, గ్రామీణ పారిశుద్ధ్య నివారణ ఏదైతుందో దానిలో కూడా ఆ ఉన్న పంచాయతీలలో కానీ, మండల హెడ్ క్వార్టర్స్లో కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా తాగునీరు సమస్య చాలా ఉంది, అంతటా కూడా తాగునీరు సమస్య ఉంది. అలాగే ముఖ్యంగా వ్యవసాయ రంగంలో మనం అభివృద్ధి తీసుకెళ్తా అని ఉంటున్నాం. కానీ ఇప్పటికి కూడా కొన్ని ఏరియాలలో ఆదిలాబాద్ సంబంధించిన ఖానాపూర్ ఏరియాలో సదర్మట్ కానీ, ఎలా కడెం ప్రాజెక్టు కావచ్చు, ఎలా పోచంపాడు ప్రాజెక్టు కావచ్చు, దానికి సంబంధించిన నీరు నిల్వ ఉంచడంలో అంటే నీరు వేస్ట్ కాకుండా వర్ష భావం వల్ల ఏదైతే వరద ప్రాంతాల ద్వారా నీరు వస్తుందో ఆ నీరును సరి అయిన యూటిలైజేషన్ అంటే ఉపయోగించుకునే విధంలో అక్కడక్కడెక్కడైతే కాలువలు కానీ దానికి సంబంధించిన ప్రాజెక్టుల నిర్వహణ కానీ ఇది లోపం జరుగుతూ ఉంది. కేవలం వర్షాకాలం మాత్రమే దానిపైన స్పందన ఉంటుంది. వర్షం వచ్చి వెళ్ళిపోయిందంటే మళ్ళీ దాని గురించి ఎవ్వరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య ఏర్పడతా ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు సమస్యలు అయితే చాలా పూసగుచ్చినట్టుగా చెప్పిళ్ళు, మీరు నేరుగా చూసిళ్ళు కాబట్టి. ఇప్పుడు చెప్పండి, మీ ఎజెండా ఏంటిది? యాక్చువల్లీ మీ ఎజెండా ఏంటిదని చెప్పేసి బాహ్య ప్రపంచానికి చూపించుకుంటా తిరుగుతూ ఉన్నారు. వన్ బై వన్ చెప్పండి, ఎంత ఉన్నాయి, ఎన్ని సంఖ్యల పరంగా ఉంది?
ముఖ్యంగా నా ఎజెండా, నేను ఎమ్మెల్సీ అవ్వడం వల్ల ప్రభుత్వంతో అంటే ప్రతి సమస్యను ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి, ప్రభుత్వ అధికారుల దగ్గర తీసుకెళ్ళి, నాయకులకు దగ్గర తీసుకెళ్ళి, ఎక్కడెక్కడైతే ప్రజా అవసరాలు, నిత్య అవసరాలు ఉన్నాయో, నిత్య జీవితంలో చాలా అవసరాలు ఉంటుంటాయి, గ్రామీణ ప్రాంతంలో చాలా ఉన్నాయి. అంటే ఏది కొనుక్కొని ఏదైనా ఎంత చేసినా మనము అంటే రోజు మన జీవన విధానం గడవాలంటే నిత్యము మనకు ఆహారం అనేది మోస్ట్ ఇంటా ఉంటుంది. ఇలా ఆహారం సంబంధించిన నిల్వలు కానీ దాని యొక్క విలువలు కానీ అవన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి వాటి తినే విధానంలో కానీ, ముఖ్యంగా చదువు ఎలా చూస్తూ ఉన్నాం, గ్రామీణ ప్రాంతాల్లో విద్య అనేది అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా నేను చూసిందంటే మొదటి తరం పిల్లలు కొన్ని కుటుంబాలలో ఇప్పుడిప్పుడే అక్షరాస్యతను పెంపొందించుకున్నారు. దాని తర్వాత పై చదువులకు వెళ్ళాలి అంటే కొంత ఆర్థిక భారం ఉంది, కొంత అవగాహన లోపం కూడా జరుగుతూ ఉంది. అట్లాంటి వాటి పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉన్నాను. ఎందుకంటున్నానంటే అన్ని మండల కేంద్రాల్లో గ్రామీణ ప్రాంతాలలో కొంత ఈ అవగాహన కలిగించే విధంగా యువతను చెడు వ్యసనాలకు కానీ చెడు దారులకు వెళ్లకుండా, గుడుంబ, గంజాయి అట్లాంటి అలవాట్లకు వెళ్లకుండా వాళ్ళపైన ప్రత్యేక స్కిల్డ్ అంటే మేనేజ్మెంట్ వాళ్ళపైన వాళ్ళకు అంటే ఒక నమ్మకం కలిగించే విధంగా, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా నేను మ్యాక్సిమం అంటే నాకున్న మా ప్రైవేట్ పాఠశాలల పట్ల కావచ్చు, ముఖ్యంగా మా దగ్గర అనేక వనరులు ఉన్నాయి, రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు. ముఖ్యంగా అంటే నేను దీనికి సంబంధించిన అంశంలో చాలా సందర్భాలలో కూడా కీలకంగా కౌన్సిలింగ్ చేసినటువంటి ఉన్నాయి. మా వెనుక ప్రతి మండలానికి ఒక బడి ఉన్నది కాబట్టి ఆ బడిని, ఆ పాఠశాలనే ఒక మానవ వనరుల కేంద్రంగా తయారు చేసి అక్కడున్న ఎవరైతే పట్టభద్రులు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఆ మానవ వనరుల కేంద్రంలో ప్రత్యేక కౌన్సిలింగ్ అవగాహన ఏర్పరిచి వాళ్ళది వాళ్ళు బ్రతికే విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద అవసరమైతే ప్రభుత్వంతో కూడా కొట్లాడి కొన్ని నిధులు మండలానికి కానీ, తాలూకా కానీ, కాన్స్టిట్యున్సీకి కానీ నిధులు ప్రత్యేకంగా కేటాయించుకొని, అవసరమైతే కొంతమంది చాలామంది అలా మనం వివిధ దేశాల్లో స్థిరపడి ఉన్నారు, వివిధ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళ ద్వారా ఒక అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సామాజిక కోణంలో ఆలోచించి మానవతా దృక్పథంతో మన రాష్ట్రాన్ని, ముఖ్యంగా నా ఏదైతే ఈ శాసన మండలి నియోజకవర్గం కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్కి సంబంధించిన 13 జిల్లాల్లో కూడా ఒక మానవ వనరుల కేంద్రాన్ని ప్రత్యేకంగా, అంటే ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య ఒక ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేసి దీన్ని నేను ముందుండి ఎవ్వరికి వారే అంటే సొంతగా ఎవరో ఇస్తారో ఎవరో వస్తారని కాకుండా తనకు తనే అనేక రకాలుగా సృష్టించుకునే విధంగా ఆ మానవ వనరులను తయారు చేసే విధంగా నేను ముందుంటానని తెలియజేస్తా ఉన్నాను.
ఓకే. సార్, ఇప్పటిదాకా మీ ఎజెండా మీరు చెప్పుకున్నారు. మీలాగానే ఇండిపెండెంట్‌గా బరిలో దిగేందుకు చాలామందే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఒక ఎజెండా ఉంటది. మీకున్నట్టుగానే వాళ్ళకు కూడా ఒక ఎజెండా ఉంటది. ఎందుకు స్పెసిఫిక్‌గా ఓటర్స్ మీకెందుకు ఓట్లేయాలి? వాళ్ళకెందుకు ఓట్లేయొద్దు? వాళ్ళకును మీకున్నటువంటి డిఫరెన్సెస్ చెప్పండి.
నేను గత 35 సంవత్సరాల నుంచి విద్యను అందించిన ఈ తరుణంలో చాలామంది పేద విద్యార్థులకు ఫ్రీగా నా పాఠశాలని కాకుండా మా ట్రస్మాకు సంబంధించిన పాఠశాలలు కావచ్చు, అనేక జూనియర్ కళాశాలలో, అనేక ఇంజనీరింగ్ కళాశాలలో నాకు పరిచయాలు ఉన్నటువంటి చాలామందితో నేను ఒక జాక్లో పనిచేసిన కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో కూడా ఎక్కడైనా అనేక యూనివర్సిటీలతోని అనేక కళాశాలతోని సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని, ఒక సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిని, మానవతా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిని, ఒక మానవీయ కోణంలో చాలామందికి చాలా రకాలుగా నాకు ఫోన్లు చేస్తుంటే ఏదో ఉత్తరం ద్వారా కూడా ఏదో ఒక పర్సన్ నా దగ్గరికి వచ్చినా కూడా ప్రత్యక్షంగా ఫోన్ల ద్వారా కూడా నా ఫోన్ 24 గంటలు ఆన్లో ఉంటుంది. ప్రతి ఫోనుకు స్పందన ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా వచ్చిన వారందరికీ కూడా వేల మంది విద్యార్థులకు సపోర్ట్ చేశా. వేల మంది విద్యార్థులకు ఉచితంగా కూడా చదివించే అవకాశం నాకు కలిగింది ఈ సంఘం ద్వారా. అనేక జిల్లాల్లో కూడా ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గ పిల్లలు ఉన్నారో మా మెంబర్స్ ద్వారా, ముఖ్యంగా మా మెంబర్స్ అందరికీ కూడా శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడు నేను ఫోన్ చేసినా పలానా అబ్బాయి నువ్వు కొంత ఫీ కన్సెషన్ చేయమనడం కానీ, మొత్తానికి మాఫీ చేయమనడం కానీ, ఆ పిల్లోడు ఫీజు కట్టలేని పరిస్థితి అని లేదా అమ్మాయి ఫీజు కట్టలేని పరిస్థితి అని మీరు సపోర్ట్ చేయాలంటే సింగిల్ మాటతో సింగిల్ వర్డ్తో చాలా మేనేజ్మెంట్స్ ఈరోజు నాకు ఫ్రీ ఆపర్చునిటీ ఇచ్చారు. ఆ అవకాశం నాకు దొరకడం కారణం ఏంటంటే నా సంఘం, నా ట్రస్మా. కాబట్టి ట్రస్మాలో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాంటి సేవ చేసినాను కాబట్టి ఇలా పట్టభద్రులందరూ కూడా అది ఏ రకంగా ఉద్యోగపరంగా వచ్చినా నిరుద్యోగ అవకాశం, ముఖ్యంగా చాలామందికి ప్రభుత్వంలో ఉద్యోగాలు దొరకని తరుణంలో చాలామంది చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ప్రాంతాల్లో, అది ఏ ప్రాంతంలో అయినా నేను ఫోన్ చేసి పలానా వారిని ఒక టీచర్గానో ఒక ఏదో ఒక ఉద్యోగం కల్పించండి అంటే అట్లా కూడా వేల మంది ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ఛాన్స్ దొరికింది అంటే that is TRSMA. అందుకే సేవ చేసినాను కాబట్టి నన్ను ఇలా ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. నేను ప్రత్యేక కోణంలో ఉన్న ఏ పార్టీకి సంబంధించిన కాకుండా స్వతంత్ర అభ్యర్థిగా ముందుకొస్తున్నాను కాబట్టి కొంత పట్టభద్రులంతా కూడా నా యందున్నారని తెలియజేస్తాను. Thank you.
Yeah! Okay sir, ఇదంతా కాదు సార్. ఇప్పుడు మీ కులపోళ్ళే మీకు ఓట్లేస్తారా? Straight question. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ కులానికి సంబంధించిన కొంత యాక్టివిటీ జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు బీసీ రాజ్యాధికారం రావాలి అది ఇది అని చెప్పేసి కొంత తెర మీదకి వస్తూ ఉంది. అది మీరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ కులం వాళ్ళే మీకు ఓట్లు వేస్తారా? It's a straight question.
అసలు కులం అంటేనే నాకు కొంత గిట్టదు. నేను చాలా సందర్భాల్లో కూడా నా కులం ఏంది అంటే ట్రస్మా కులం అని, నా ఇంటి పేరు కూడా ట్రస్మా అని అంటారు. నా కులం ఏంటంటే విద్యా కులం, నా కులం ఏంటంటే చదువు చెప్పే కులం అని అంటా ఉన్నాను. కులాలు కేవలం గడప వరకే ఉంటాయి. గడప దాటింది అంటే మనం అనేక కులాలతోని అనేక మతాలతోని మనం ప్రయాణం చేస్తాం. మన జీవన ప్రయాణం అలా సాగుతూ ఉంటుంది. ముఖ్యంగా పెద్దలు అంబేద్కర్ గారు మనకు ఒక సెక్యులర్ అనే పదాన్ని ఇచ్చారు. అది చాలా చక్కగా రాజ్యాంగంలో రూపొందించారు. కాబట్టి అన్ని కులాలు, అన్ని మతాలు, ముఖ్యంగా నా పాఠశాలలో అన్ని కులాలు అన్ని మతాలు, ఇలా ట్రస్మా ప్రైవేట్ పాఠశాలలో అన్ని కులాలను అన్ని మతాలను సగౌరవంగా, గౌరవంగా, భద్రంగా, పదిలంగా ఉంచుకుంటారు. ఏ టీచర్ వచ్చినా ఏ స్టూడెంట్ వచ్చినా మేము ఎప్పుడు కూడా కులం కానీ మతం కానీ అడగం. అసలు అలాంటి జిజ్ఞాస కూడా మాకు ఉండదు మైండ్లో. కాబట్టి అన్ని కులాలు ఇలా అన్ని మతాలను నన్ను ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నావాడు అని ఓన్ చేసుకున్నారు. అక్కడ ఏ కులం ఏ మతం అని అనట్లేదు. కాబట్టి నాకు అందరూ కూడా నన్ను సగౌరవ అంటే గౌరవంగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. కాబట్టి అన్ని కుల పెద్దలకు, అన్ని మత పెద్దలకు, అన్ని వర్గాల వారికి నేను చాలా చక్కగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నాది ఏ కులం కాదు, నాది ట్రస్మా కులం, నాది చదువు చెప్పే కులం, విద్యా కులం, అన్ని మతాలను సెక్యులర్ అనే పదాన్ని చక్కగా కాపాడుతున్న దానిలో నేను ఒక వ్యక్తిని కాబట్టి నేను ఒక భారతీయతను చాటి చెప్తా ఉన్నాను. భారతదేశం యొక్క సంపదను, భారతదేశం యొక్క సంస్కృతిని కాపాడే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నాను. కాబట్టి నాకు అన్ని కులాలు కూడా అన్ని మతాలు కూడా సమానమే. అన్ని కులాల అభ్యర్థిని, అన్ని మతాల అభ్యర్థిని. Thank you.
Okay sir, ఇక్కడ మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ప్రజెంట్ యాక్టివ్గా కూడా ఉన్నారు అందులోనూ. ఎస్, యాక్టివ్గా ఉన్నారు. గతంలో మీకు కేసీఆర్ గారు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పేసి కూడా మాట ఇచ్చారు. అది మేము కూడా చూడడం జరిగింది. ఓకే, ఈసారి మిమ్మల్ని పక్కన పెట్టిల్లా? అసలు మీ గురించి ఏం వార్త రావట్లేదు, ఎందుకట్లా? అంటే మీకు కేసీఆర్ గారి అపాయింట్మెంట్ దొరకట్లేదా? పోనీ మిమ్మల్ని ఏమైనా పక్కన పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉందా? అసలు ఏం జరుగుతూ ఉంది? ఈసారి అయినా సరే మీకు టికెట్ వచ్చే అవకాశం ఉందా?
ముఖ్యంగా పార్టీలు వాళ్ళ వాళ్ళ అంటే దేశ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు, చాలామంది కార్యకర్తలు, చాలామంది లీడర్సు అనేక రకాలుగా పనిచేస్తూ ఉంటారు. మన పనిని ఎవ్వరు కూడా పక్కకెట్టరు, మనం చేసుకుంటూ పోవాలి. ఏదో ఒక రోజు పార్టీ మనల్ని అంటే అధ్యయనం చేస్తుంది, ఈ మనిషి మనకు పనికొస్తాడా లేదా. ఈరోజు రాజకీయ పార్టీలో ఏంటంటే గెలుస్తున్నారు, పార్టీలకు జంప్ అవుతూ ఉన్నారు, వీడు మనోడా కాదా అనేది పార్టీకి నిర్ణయించే అధికారం పార్టీ అధ్యక్షుడికి, దానిలో పనిచేసే పాలిటీ బ్యూరోస్ కావచ్చు, చాలా రకరకాలుగా మంది మేధావులు ఉంటారు, అనేక మంది నాయకులు ఉంటారు. వాళ్ళందరికీ కలిసికట్టుగా ఈ పర్సన్ మనకు పార్టీకి విధేయతగా ఉంటాడా లేదా అనేది ఆ కోణంలో బాగా ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా తినకిస్తే పార్టీ పట్ల విశ్వాసం ఉంటుందా లేదా, నమ్మకం ఉంటుందా లేదా, తిన్ను ముందుకు తీసుకెళ్తాడా లేదా అనే ఆలోచన ఉంటుంది. గతంలో వాస్తవం చాలా చివరి దశకు వెళ్ళి పెద్దలు ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, పెద్దలు వినోద్ అన్న, చాలామంది హరీష్ అన్న, చాలామంది కవితక్క గారు, అప్పుడు ఆ సమయంలో వారి కోణంలో పార్టీ అలా ఆలోచన చేసి మీరు ఈసారి పక్కకు ఉండండి అని అనడంలో పెద్ద మాట, పెద్ద మనిషి, తను ఒక తెలంగాణ తెచ్చిన యోధుడిగా, వీరుడిగా, తను అంత పెద్ద మనసుతోని మనం అడిగినప్పుడు కాదని లేక మనం డ్రాప్ అయ్యాం. ఇప్పుడు కూడా మనం చాలా సందర్భాల్లో, చాలా సమయాల్లో కూడా కలిసినాం. ఎప్పుడు కూడా పార్టీలు ఏ మనిషిని, చిన్న వ్యక్తిని కూడా పక్కకెట్టాయి, గొంగలి పురుగును కూడా ముద్దాడుతూ ఉంటాయి. కాబట్టి పార్టీలు ఎప్పుడు కూడా పక్కకు పెట్టాయి. ఇవన్నీ మనకు మనం ఊహించుకునే. కాబట్టి ఏ పార్టీ అయినా, ఎలా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇంకేదైనా పార్టీ కావచ్చు, ఎలా బీఆర్ఎస్ పార్టీలో నేను తెలంగాణ ఉద్యమంలో కానీ, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినా కానీ కీలకంగా తిరిగా అన్ని ఎన్నికల్లో కూడా నా యొక్క సపోర్ట్ ఉన్నది. సో తప్పకుండా నేను ఆశిస్తూ ఉన్నాను, తప్పు లేదనలా. ఎందుకంటున్నానంటే నేను ఒక వర్కర్గా, ఒక కార్యకర్తగా, ఒక లీడర్గా పనిచేస్తాను కాబట్టి పెద్ద మనసుని వారు ఆలోచన చేసుకొని నేను సరి అయిన వ్యక్తా కాదా అనేది పార్టీ ఆలోచన చేసుకుంటుంది. పార్టీలో నేను కీలకంగా కాదు. ఎందుకు కాదు అంటే నిర్ణయించే అధికారం నాకు లేదు, నాకు కేవలం అడిగే అధికారం మాత్రమే ఉంది, కానీ ఇచ్చే అధికారం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ విధేయతను నా దగ్గర ఉందా లేదా, ఆ సంస్కృతి నా దగ్గర ఉందా లేదా, ఆ సాంప్రదాయం, నేను పార్టీ వ్యవస్థను మంచిగా తీసుకెళ్తానలా అని ఆలోచించే శక్తి సామర్థ్యాలంతా కూడా పెద్దలకు ఉంటాయి. కాబట్టి దాని గురించి ఇప్పుడు నేను పెద్దగా ఆలోచించకుండా నేను నా పనిని ఒక స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వెళ్తా ఉన్నాను. పట్టభద్రులు నాకున్న ప్లాట్ఫామ్ నాకున్నాయి కాబట్టి అనేక వర్గాలతో నేను మమేకమై తిరుగుతూ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తున్నానే ధీమాను కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను. Thank you.
Sir, final question. 3 లక్షల పైచిలుకు గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అయితే ఉన్నారు కదా, ఇప్పటిదాకా ఎంతమంది గ్రాడ్యుయేట్స్ని మీరు టచ్ చేసిళ్ళు?
దాదాపు నేను ఒక 1500 నుంచి 1550 వరకు విద్యా సంస్థలు టచ్ చేశా.
అలాగే ముఖ్యంగా నిరుద్యోగులను కూడా టచ్ చేశా.
Okay.
అలాగే నాకున్న ట్రస్మా సోదరులు మొత్తం దాదాపు 2000 పైచిలుకున్న కరస్పాండ్లందరితో కూడా ఫోన్లో కానీ ప్రత్యక్షంగా కానీ కలిసా. ఒక కేవలం విద్యా సంస్థలే కాకుండా ప్రభుత్వ విద్యా సంస్థలను కూడా కలిసా. ముఖ్యంగా డాక్టర్లను, ఇంజనీర్లను, లాయర్లను, ఎవరైతే ప్రముఖంగా ఎక్కడెక్కడైతే ఓట్లను కొంత ప్రభావితం చేస్తారో అట్లాంటి వారందరి పెద్దలను, ఎలా ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ను, ముఖ్యంగా అనేక సంఘాలను, విద్యార్థి సంఘాలను కావచ్చు, కుల సంఘాలను కావచ్చు, ఈవెన్ పొలిటీషియన్స్ని కావచ్చు, అనేక పార్టీల నాయకులను, న్యూట్రల్గా ఉండే మేధావులను కూడా, కవులను, కళాకారులను, రచయితలను, అనేక మందిని కూడా ఎక్కడెక్కడైతే మండల హెడ్ క్వార్టర్లో ప్రభావితం చేస్తారో వాళ్ళందరినీ కూడా గ్రామ స్థాయిలో కూడా ప్రభావితం చేస్తారో అట్లాంటి వాళ్ళు, యూత్ పట్ల కూడా ముఖ్యంగా యూత్ అక్కడక్కడ ఎక్కడెక్కడైతే యూత్ మొన్న దాకా మొన్న ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ సిఆర్టీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్సు, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు వాళ్ళంతా కూడా ఎవరైతే అవుట్సోర్సింగ్ మొన్నటిదాకా స్ట్రైకులు ఉన్నారో వాళ్ళను కూడా 13 జిల్లాల్లో కలవడం జరిగింది.
Outsource. అవును.
ప్రత్యేకంగా ఎక్కడైతే స్పందన దొరుకుతుందో ఆ స్పందన అంతటా కూడా ఓటుకు స్పందన దొరుకుతుందో అట్లాంటి వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. కాబట్టి దాదాపు 2 లక్షల పైచిలకు నేను ఎలా ఓటర్స్ కలవడం జరిగింది.
2 lakhs and above.
నేనే 1 లక్ష పైచిలకు ఓట్లు నమోదు చేయించడం జరిగింది. కాబట్టి మా ప్రైవేటే కాకుండా ప్రభుత్వ, ప్రైవేటు అనేక రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎలా నాకు ఇలా నేను లైనిజంలో కూడా లైన్ను, అలాగే నేను సేవా దృక్పథం ఉన్నటువంటి ప్రజ్ఞా వికాస్లో కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా, అలాగే ట్రస్మాలో కూడా గత 22 సంవత్సరాలు సేవలు అందిస్తూ ఉన్నాను.
Okay.
ఇలా అనేక మంది అది ఏ సెక్షన్లో చూసినా ప్రతి సెక్షన్ కూడా ఇలా నాకు బలోపేతంగా ఉండి నన్ను ముందుండి తీసుకెళ్తుంది. కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తాననే ఒక కాన్ఫిడెన్స్ను మీకు తెలియజేస్తా ఉన్నాను.
Yeah sir, okay. One more question sir. ఇక్కడ ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఉన్నా, ఎంత మేధాశక్తితో ఆలోచించినా, మీకు ఎంత బలం బలగం ఉన్నా కూడా ఓటర్స్ని గెలవాలంటే ఇప్పుడున్న పొజిషన్ బట్టి నేను చెప్తా ఉన్నాను, ఎంతో కొంత డబ్బు ప్రభావం అనేది జరుగుతూ ఉంటుంది. జనరల్గా మీరు కూడా గమనిస్తూ ఉన్నారు. మీ దగ్గర అట్లాంటి ప్రభావం ఏమైనా జరిగే అవకాశం ఉందా? దీంతో కంక్లూడ్ ఇచ్చేద్దాం.
ముఖ్యంగా పైసల ప్రభావం పంచుడు వేరు, ఖర్చు పెట్టడం వేరు.
యా. ఓకే.
నేను నా సామాగ్రిని కావచ్చు, నా వ్యవస్థను కావచ్చు, నేను ప్రజల్లోకి పట్టభద్రుల్లోకి రీచ్ అయ్యే విధానాన్ని నేను పాటిస్తూ ఉన్నాను. Yadagiri Shekhar Rao అంటోడు రీచ్ కావాలి. Yadagiri Shekhar Rao అంటోడు సమయానికి స్పందిస్తాడు. రాజకీయ రంగం ప్రవేశం చేసాడు. ఇప్పటిదాకా నేను ఒక సంఘ నాయకుడిగా మాత్రమే ఉన్నా, ఇప్పుడు ఫుల్ టైం రాజకీయ నాయకుడిగా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా నేను రీచ్ అవుతా ఉన్నాను. ముఖ్యంగా సంఘ నాయకుడి నుంచి రాజకీయ నాయకుడు మరలడంలో ప్రతి పట్టభద్రులు కాకుండా ప్రజలందరికీ కూడా రీచ్ అవుతున్న తరుణంలో డబ్బే ప్రధానమైన కాదని నేను తెలుసుకున్న. ఇప్పుడు డబ్బుతో అన్నీ కొనలేము, డబ్బుతో కేవలం ఒక డన్లప్ కారు కొంటాం కానీ నిద్రను కొనలేము, డబ్బుతోని కొన్ని లక్షల మందులు కొంటాం కానీ ఆరోగ్యాన్ని కొనలేమని తెలుసుకున్నా. డబ్బుతోని సూర్యుని కొనలేము, చంద్రుని కొనలేము. కాబట్టి ఈ భూప్రపంచంలో అంటే ఈ వ్యవస్థలో, ఈ ప్రజా వ్యవస్థలో, ఈ ఓటు అనే దానిలో ఖచ్చితంగా మరుచుకునే విధంగా, టర్న్ అయ్యే విధంగా నేను ఒక సేవకుడిగా ముందొస్తున్నా అని చెప్పా. నేను ఎమ్మెల్సీ అనేది కాదని చెప్పా. ఎమ్మెల్సీ అనేది ట్రస్మాకి అంకితం చేసిన, ఎమ్మెల్సీ అనేది పట్టభద్రులకి అంకితం చేసిన. ఎమ్మెల్సీ బిరుదుతో నేను నా కిందున్న ఎమ్మెల్సీ కాదు. నేను మా చాలామంది ఓటర్లు కూడా ఏమని చెప్పానంటే, నేను సామాన్యమైన కుటుంబంలో పుట్టి, ఒక రైతు కుటుంబంలో పుట్టి బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తున్నటువంటి తరుణంలో నా పాఠశాల కూడా ఎలా హరిజన గిరిజన విద్యార్థులు బెస్ట్ స్కూల్ ప్రభుత్వం ఎంతో కొంత ఇస్తున్నటువంటి తరుణంలో కేవలం వచ్చినా రాకున్నా వాళ్ళందరికీ ఒక మంచి విద్యను అందిస్తున్న తరుణంలో చాలా తృప్తిగా ఉన్న గత 15 సంవత్సరాల నుంచి. మరి ఈ సందర్భంలో సేవ ఉన్నది కాబట్టే ఇలాంటి పాఠశాల నేను నడుపుతా ఉన్నాను. దీన్ని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. నా పాఠశాల ఎక్కడ కూడా కమర్షియల్ కాదు, వ్యాపారం కాదు. అంటే నేను చేసే సేవ అంతా కూడా సేవ దృక్పథంతో ముందుకు వస్తున్నా. ఇంకా కూడా నేను ప్రజలకు ఏమని చెప్తున్నా అంటే పట్టభద్రులకు, నేను సామాన్యమైన జీవితం, సామాన్యమైన కారులో, సామాన్యమైన అంటే విలాసవంతమైన జీవితం కాకుండా ఎప్పుడు అరుగు మీద ఉండేటువంటి వ్యక్తిని, ఎప్పుడు సమస్య ఫోన్ చేసినా ఎత్తేవాడిని, ఎక్కడ ఆరోగ్య సమస్య ఉన్నా, విద్యా సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా పట్టించుకుంటే వాడిని. కాబట్టి నాలో మార్పు ఉండదు. చాలా సింపుల్ సిటీ నేను, చాలా సింపుల్ సిటీ. సేమ్ టైం ఎప్పుడైనా నాకు కనుక ఎక్కడన్నా ఫామ్ హౌస్లు కానీ, ఎకరాల భూములు కానీ, ఇలా ఒక ఆడి కారు కానీ, కోట్ల కారు కానీ ఇట్లాంటివి నాకు లేవు. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ అలాంటి నాకు ఎమ్మెల్సీకి ఎన్నికైన తర్వాత అలాంటి కార్లు కానీ, అలాంటి ఫామ్ హౌస్లు కానీ అలా మెయింటైన్ చేస్తే పట్టభద్రులారా మీరందరూ వచ్చి కాలబెట్టండి. పట్టభద్రులారా మళ్ళీ చెప్తాను, ఆడి కారును అప్పుడే అక్కడనే కాలబెట్టండి, తగలబెట్టండి. ఎందుకంటే సామాన్యమైన జీవితంలో బడుగు బలైన వర్గాల మధ్యలో బ్రతికేవాడు ఎప్పుడు కూడా ఒక సంతోషం ఎదుటివారికి ఇవ్వాలి కానీ మన సంతోషాన్ని తీసుకొని ఎదుటివారి యొక్క సంతోషాన్ని మనం గుంజుకోకూడదు. కాబట్టి ప్రజల మధ్యలో, పట్టభద్రుల మధ్యలో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి అనేటువంటి వ్యక్తిని. కాబట్టి ఏది అభివృద్ధిలో ఎమ్మెల్సీ అయిన తర్వాత నాలో మార్పు వచ్చిందంటే, నా గుణం మారింది అంటే వెంటనే అక్కడనే తగలబెట్టురని ఈ రికార్డు ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఇలా ప్రజలు పట్టభద్రులు నా వెంట ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.
Take care.